ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు గారి ఆదేశాల మేరకు ప్రభుత్వ అన్నా క్యాంటీన్ దగ్గర తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సహకారంతో ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈరోజు బాపూజీ మార్కెటింగ్ కాంప్లెక్స్ కమిటీ ఆధ్వర్యంలో పేదలకు భోజన సదుపాయం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి కమిటీ అధ్యక్షుడు తాత వెంకట సంచయ గుప్తా, ప్రధాన కార్యదర్శి కుప్పురావు సురేష్ బాబు, ట్రెజరీ బచ్చు సురేష్ కుమార్ పాల్గొన్నారు.
Praveen, Praveen,
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీరే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
Praveen, Praveen,
పగలురే పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు.
ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే చంద్రబాబు.
ఒంగోలు పట్టణ ప్రజలకు నమస్కారము. ఈరోజు కర్నూలు రోడ్లోని పవర్ ఆఫీస్ ముందు ఉన్న అన్నా క్యాంటీన్లో శ్రీ బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ కమిటీ సభ్యుల యొక్క సొంత నిధులతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఆనాటి తెలుగు తెలుగుదేశం ప్రభుత్వము నిరుపేదల యొక్క ఆకలి తీరుస్తానికి అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి చాలామంది యొక్క మనిషి ప్రజల యొక్క ఆకలి బాధలు తీర్చింది. తరువాత వచ్చిన ప్రభుత్వము అన్నా క్యాంటీన్ పట్టించుకోక వాటిని నిర్వీర్యం చేసింది. మరలా ఈరోజు రెండు వేల ఇరవై ఇరవై నాలుగు సంవత్సరంలో మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే స్ఫూర్తి తీసుకొని మరలా అన్నా క్యాంటీన్ ద్వారా నిరుపేదలకి భోజన సౌకర్యం ఏర్పాటు చేయదలుచుకున్నాము. ఈ క్రమంలో భాగంగా మన స్థానిక ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దనరావు గారి సూచనల మేరకు ప్రభుత్వం ఆగస్టు పదిహేను నుంచి ఏర్పాటు చేయదలుచుకున్న వారు గెలిచిన మరుసటి రోజు నుంచే పేద ప్రజలకి వారి యొక్క పార్టీ కార్యకర్తల చేత ఇంకొంతమంది ధన సహాయం చేసే దాతల ద్వారా అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి ప్రజల యొక్క సొంత నిధులతోనే ప్రజలకి అన్నం పెట్టడం ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ క్రమంలో భాగంగా మా సంస్థ తరఫున కూడా మేము ఇవ్వదలుచుకొని కమిటీ సభ్యులు సొంత సొంత నిధులతో అన్నా క్యాంటీన్ ఈరోజు అన్నదానం చేయడం ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా మేము మా సంస్థ తరఫున ఇంకా అనేక రకమైన రకమైన కార్యక్రమాలు పాల్గొంటామని తెలియజేస్తున్నాను.
ప్రతిష్టాత్మకంగా అన్నా క్యాంటీన్ భోజన ఫ్రీ భోజన సౌకర్యం ఈ పథకం అవలంబించడం, మిగతా పథకాలు ఎన్నో ఉన్నాయి, అవన్నీ కొంతవరకే సంతృప్తినిస్తాయి. పేదవాడి ఆకలి తీర్చడం అంటే చాలా గొప్ప పథకం. ఈ పథకాన్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం ప్రభుత్వం చాలా బాగా ఈ నెరవేరు కార్యక్రమాన్ని చేసింది.
ప్రతిష్టాత్మకంగా.
తర్వాత పంతొమ్మిది తర్వాత ఇరవై నాలుగు వరకు కూడా అప్పుడు ప్రభుత్వం అది గాలికి వదిలేసింది. పేదవాడి గురించి ఆ ప్రభుత్వానికి ఆలోచన లేదు. పేదవాడి ఆకలి తీర్చడమే ఈ ప్రభుత్వ ఉద్దేశం. ఆ దాంట్లో భాగంగా మన కర్నూలు రోడ్లో ఉన్న అన్నా క్యాంటీన్లో ఈరోజు బాపూజీ కాంప్లెక్స్ కమిటీ ఆధ్వర్యంలో మా సొంత నిధులతోటి ఈరోజు ఇక్కడ కార్యక్రమం మేము తలంచాము. ఈ కార్యక్రమంలో రోజు నాలుగైదు వందల మంది భోజనాలు చేస్తూ ఇక అందరి ఆకలి తీరుస్తూ అది చాలా సంతృప్తినిస్తుంది. మా కమిటీ వారు రాబోయే రోజుల్లో ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పి మేము ఆశిస్తున్నామని.
ఆంధ్రప్రదేశ్ మన ముఖ్యమంత్రి మంత్రివర్యులు నారా చంద్రబాబు గారి ఆదేశానుసారం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగిన అన్నా క్యాంటీన్ నిర్వహణలో ప్రజల మన్ననలు బాగున్నాయని ఉద్దేశంతో చాలామందికి ఆ ఆకలిని తీర్చామన్న సంతృప్తి కలగటంతో మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎలక్షన్లో ఇచ్చిన వాగ్దానాల ప్రకారం గెలిచిన రోజు నుంచి అన్ని అన్ని అన్నా క్యాంటీన్లలో నిర్వీర్యంగా జరుగుతున్న అన్నదాన కార్యక్రమం. దీనిలో భాగంగా ఒంగోలు మన ఎమ్మెల్యే గారైన దామచర్ల జనార్దన్ గారు ఆయన మేమే పోయి అడిగి రిక్వెస్ట్ చేసుకొని మేము ఒకరోజు మేము చేస్తామండి అంటే ఆయన సరే అని చెప్పడంతో మేము ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఉన్న ఒంగోలులో ఉన్న మూడు అన్నా క్యాంటీన్లలో ఈ అన్న వితరణ కార్యక్రమం జర చేయటం జరిగింది. ఇలాంటి ఎన్నో పథకాలని ప్రజలకు ఉపయోగపడే తీసుకొచ్చి ప్రజల మన్ననలు పొందుతూ దిగ్విజయంగా ప్రభుత్వం ముందుకు సాగాలని కోరుకుంటూ మేము అన్ని వేళలా అన్ని సందర్భాల్లో ప్రభుత్వానికి అండదండలుగా మా కాంప్లెక్స్ కమిటీ తరఫున మేము అన్ని విషయాల్లో అండగా ఉంటామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
క్యాంటీన్కి మా బాపూజీ కాంప్లెక్స్ తరఫున డీజేఆర్ గారి ఆదేశానుసారం మేము ఇక్కడ ఈరోజు మేము అందరం కలిసి మా కమిటీ సభ్యులు సొంత నిధులతోటి ఇక్కడ మేమందరికీ మేము భోజనాలు పెట్టడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. అంటే మనం ఎక్కడో చందాలు ఇస్తాం కానీ మనం ఏం చూడము, కానీ ఈరోజు మేమే మా సొంతంగా మా వాళ్ళు వచ్చి ఇక్కడ సర్వీస్ చేయటం, ఆకలిగా ఉన్న అన్నార్థులకి భోజనాలు పెట్టడం అనేది మనం ఎంతో పుణ్యం చేసుకుని ఉంటే కానీ అవకాశం రాదు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ మన తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఈరోజు స్టేట్ వైడ్గా ఎక్కడా ఏ లోటు లేకుండా చేస్తున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే మన ఎమ్మెల్యే గారు డీజేఆర్ గారు గెలిచిన మరుసటి రోజు నుంచి అందరి సహకారంతో దీన్ని అందరిలో ముందు ఈ అన్నా క్యాంటీన్లు మూసేయకుండా అంతకుముందు గత ప్రభుత్వం అన్నీ దీన్ని విడివిడిగా మార్చేశారు. దీన్ని మళ్ళా దీనికే వాడాలని చెప్పి దీన్ని శుభ్రంగా మెయింటైన్ చేయటం ఎంతో చాలా బాగుంది. ఎక్కడెక్కడి నుంచో పల్లెల నుంచి ఎన్నో పనుల మీద వస్తారు. ఒక భోజనం పక్కన ఎక్కడన్నా తినాలంటే నూట యాభై రూపాయలు నూట ముప్పై రూపాయలు అవుతుంది. ఇలాంటి అవకాశం ఉచితంగా ఇస్తున్నారు కాబట్టి అందరూ కూడా వాళ్ళకి సద్వినియోగం చేసుకోవటం, మా కమిటీ సభ్యులందరూ రావటం మాకెంతో ఆనందంగా ఉంది. Thank you for.